నమస్కారం అండి. ఈరోజు మనం ఒక జాతకాన్ని చూసినప్పుడు అది ఆ జాతకంలో ఒక గ్రహం ఒక రాశిలో పడ్డప్పుడు అది ఏ విధంగా మంచిగా ఉంది, ఆ జాతక బలం, ఆ రాశి బలం, ఆ గ్రహ బలం ఎలా ఉంది అని తెలుసుకోవడానికి, ఈజీగా వెరిఫై చేయడానికని ఈ వీడియో చేస్తున్నాను. సో ఇందులో ఇప్పుడు మనం ఈ వీడియోలో ఏం చూస్తామంటే, ఏం తెలుసుకోవడానికంటే ఒక గ్రహం బలంగా ఉంది ఒక రాశిలో అని తెలుసుకోవడానికి ఇప్పుడు ఎలా అంటే, ఇప్పుడు రవి తీసుకుందాం మొదట మనం, ఓకేనా? సో రవిది మనం స్వక్షేత్రం ఏంటిది? రవిది సింహరాశి, ఓకే. సో రవి ఫ్రెండ్ ఎవరు? స్నేహితుడు చంద్రుడు కాబట్టి ఇక్కడ కూడా రవి బాగుంటాడు, ఓకేనా? ఈ రెండు రాశులలో రవి బాగుంటాడని మనం అర్థం చేసుకోవాలి. అంటే ఒక జాతకాన్ని చూసిన వెంటనే, ఒక జాతకం తీసుకున్నాక రవి స్వక్షేత్రంలో ఉన్నాడంటే ఓకే, ఆయన అంటే లగ్నంతో పని లేదండి. మనం లగ్నం అని చూడటం లేదు. ఏదన్నా లగ్నమైనా సరే, అది శత్రు క్షేత్రంలో అయినా సరే, ఒకవేళ ఇది శత్రు క్షేత్రమైనా సరే పొజిషన్లో ఉంటే అక్కడ కొద్దిగైనా మంచిగా ఉంది అని, ఆ గ్రహం స్థానం బాగుందని మనం అర్థం చేసుకోవాలి, ఓకేనా? అయితే ఇప్పుడు ఇది వచ్చేసి ఇది స్వక్షేత్రం, ఇది స్నేహితుని క్షేత్రం కాబట్టి ఇక్కడ కూడా రవి బాగుంటాడు. సో రవిది నెక్స్ట్ ఉచ్చక్షేత్రం వచ్చేసి ఇక్కడ మేషంలో కాబట్టి ఇక్కడ పెట్టుకుందాం. సో మేషంలో కాబట్టి దీనికి ఆపోజిట్లో వృశ్చిక రాశి కూడా ఈయనకి ఫేవరబుల్గానే పనిచేస్తాడు. ఇక్కడ మళ్ళీ బ్లర్ అవుతుందని నేను పెన్ను కొద్ది దూరం పెడుతున్నాను నా హ్యాండ్, ఓకే. ఇప్పుడు ఇవి రెండు కూడా ఈయనకి ఫేవరబుల్ ప్లేసెస్సే, ఇక్కడ మంచిగా ఉంటుంది గ్రహం, ఓకేనా? నెక్స్ట్ ఇక్కడ నుండి 1 2 3 4 5, ఐదవ స్థానమైనది ధనుర్ల లగ్నము అయినా అనొచ్చు, రాశి అయినా అనొచ్చు. సో ఈ రాశి కాబట్టి ఇక్కడ రవి ఫేవరబుల్గానే ఉంటాడు. 5 6 7 8 9, ఇది 9 కాబట్టి ఇక్కడ ఫ్రెండ్ ఇల్లు ప్లస్ 9th house కాబట్టి ఇక్కడ మంచిగానే ఉన్నాడు, ఇక్కడ మంచిగానే ఉన్నాడు. సో ఇక్కడ మళ్ళీ గురువు ఫ్రెండే కాబట్టి ఓకేనా, ఇక్కడ ధనుర్లగ్నం లేదా ధనుర్రాశి సేమ్ ఉంటుంది, సేమ్ హౌసెస్ కాబట్టి ఇక్కడ మంచిగా ఉన్నారు. నెక్స్ట్ వచ్చేసి బుధుడు ఆదిత్య యోగం కాబట్టి రవి ఇక్కడ కూడా యోగిస్తాడు. ఓకేనా? సో ఇప్పుడు ఇక్కడ వచ్చేసి శని పాలిత గ్రహ హౌసెస్, క్షేత్రాలు, శని పాలిత క్షేత్రాలు, అలాగే శుక్రపాలిత క్షేత్రాలు. శని పాలిత 7 ఎందుకంటే 1 2 3 4 5 6 7 ఇది మారక గ్రహం, మారక స్థానం కాబట్టి ఇది క్యాన్సిల్ అయింది కాబట్టి ఇది కూడా క్యాన్సిల్ అవుతుంది. అలాగే ఇది ఉచ్చక్షేత్రం కదా, సో ఇది ఆపోజిట్లో నీచ క్షేత్రం పొందుతాడు కాబట్టి ఇది క్యాన్సిల్ అవుతుంది కాబట్టి ఆటోమేటిక్గా ఇది కూడా క్యాన్సిల్ అవుతుంది. ఓకేనా? సో ఇక్కడ మొత్తానికి రవి 1 2 3 4 5 6 7 8 8 హౌసెస్లో బలంగా ఉంటాడని మనం అర్థం చేసుకోవాలి. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి చంద్రుడు. ఓకేనా? సో చంద్రుడు వచ్చేసి చంద్రుడి స్వక్షేత్రం కర్కాటకం, ఉచ్చక్షేత్రం తీసేసుకోవాలి వృషభం. సో దీనికి నీచ క్షేత్రం పనిచేయదు. దీనికి ఇక్కడ ఉచ్చక్షేత్రం పనిచేస్తుంది, ఇక్కడ బలంగా ఉంటాడు కాబట్టి ఆటోమేటిక్గా ఇక్కడ బలంగా ఉంటాడు చంద్రుడు. ఇక్కడ నీచ క్షేత్రం అయింది కాబట్టి ఆటోమేటిక్గా ఫ్రెండ్ ఇల్లు అయినా సరే అండి ఇక్కడ ఇది పనిచేయదు. ఓకేనా? ఇక్కడ గ్రహం కొద్దిగా బలంగా ఉండదని మీరు అర్థం చేసుకోవాలి, ఎందుకంటే ఇది ఆల్రెడీ నీచం కాబట్టి ఇది ఉచ్చ స్థానం, ఇది నీచ స్థానం. ఓకేనా? సో కర్కాటకం నుండి చంద్రుడు ఇది 7వ స్థానం, 8వ స్థానం, 9వ స్థానం కాబట్టి ఇక్కడ బలంగా ఉంటాడు. సో ఆటోమేటిక్గా ఇక్కడ కూడా ఫ్రెండ్ ఇల్లు కాబట్టి ఇది కూడా బలంగా ఉంటుందన్నమాట. సో ఈ విధంగా మనం చూసుకోవాలండి. ఇది ఇక్కడ 5th house అయినా కూడా ఇక్కడ చంద్రుడు నీచ పొందుతాడు కాబట్టి ఇక్కడ మనం తీసుకోవడానికి వీల్లేదు. అలాగే ఇది ఇక్కడ కూడా స్థానం ఉంటుంది, బలంగా ఉంటుంది స్థానం. అలాగే ఈ బుధుడిల్లు కూడా మంచిగా పనిచేస్తుంది.
గురుచంద్రులు కలిసి ఉంటే గజకేసరి యోగం అని ఏర్పడుతుంది కాబట్టి అక్కడ గట్టిగా చంద్రుడు బలంగా ఉంటాడు. అలాగే గురుచంద్ర కలయికని గజకేసరి యోగం అంటారు కాబట్టి ఇక్కడ మంచి బలంగా ఉంటుంది చంద్రుడు గురుడి ఇంట్లో, అలా అర్థం చేసుకోవాలి. అలాగే ఇక్కడ వచ్చేసి ఇక్కడ మారక స్థానం కాబట్టి ఇక్కడ మారక స్థానం కాబట్టి ఇక్కడ నుండి ఇది క్యాన్సల్ అయింది, ఇది క్యాన్సల్ అయింది. ఈ విధంగా మనం అర్థం చేసుకోవాలి. సో 4 1 2 3 4 5 6 7 8. సో 8 ప్లేసెస్లో చంద్రుడు బలంగా ఉంటాడని మనం అర్థం చేసుకోవాలి. ఏం లేదండి, ఇక్కడ ఈజీనే. ఒకటి చంద్రుడు బుధుడికి చంద్రుడు పడడు, కానీ చంద్రుడికి బుధుడు పడతాడు, ఇష్టం కాబట్టి దానికి ఒక స్టోరీ ఉంటుంది. ఓకేనా? పురాణాల్లో ఒక స్టోరీ ఉంటుంది, అది మీరు తెలుసుకోండి, లేదా టైం వచ్చినప్పుడు నేనే చెప్తాను. అయితే బుధుడికి చంద్రుడు పడడు, కానీ చంద్రుడికి బుధుడు పడతాడు. సో ఆ విధంగా రెండు ఈ విధంగా బుధుని హౌసెస్ ప్లస్ సూర్యుడు ఎలాగో ఫ్రెండ్ కాబట్టి ఇక్కడ ప్లస్ ఇక్కడ ఆయన ఉచ్చక్షేత్రం నీచక్షేత్రం పడదు కాబట్టి ఇది ఆల్రెడీ పడదు. సో ఇది ఇప్పుడు ఉచ్చక్షేత్రం కాబట్టి ఇక్కడ బలంగానే ఉంటాడు. ఇది గురుడు ఫ్రెండ్ ఇల్లు ప్లస్ గురుచంద్రాది గజకేసరి యోగం కాబట్టి ఇక్కడ రెండు హౌసెస్లో బలంగా ఉంటాడని మనం అర్థం చేసుకోవాలి. ఇక్కడ నీచ ఫ్రెండ్ అయినా కానీ నీచం కాబట్టి ఇక్కడ మనం మైనస్ చేస్తాం అంతేగాని, లేకపోతే ఇక్కడ కుజుడు ఇంట్లో ఓకే కానీ నీచం అయిండు కదా ఇక్కడ, సో అందుకని. సో ఇక్కడ శనిపాలిత క్షేత్రాలు ఇవి రెండు కాబట్టి ప్లస్ ఇది మారక స్థానం అయింది కాబట్టి 7th house, అందుకని మనం ఇక్కడ తీసుకోలేదు. సో నెక్స్ట్ వచ్చేసి కుజుడు గురించి తీసుకుందామండి. నెక్స్ట్ కుజుడు వచ్చేసి కుజక్షేత్రాలు వచ్చేసి ఇక్కడ మేషం, వృశ్చికం, కుజుని క్షేత్రాలు. కుజుడిది ఉచ్చక్షేత్రం వచ్చేసి ఇక్కడ మకరం, నీచ క్షేత్రం వచ్చేసి ఇది కాబట్టి ఇది క్యాన్సల్. ఓకేనా? సో ఇక్కడ వచ్చేసి మనం మళ్ళీ ఇది ఇక్కడ నుండి ఇది మారక స్థానం కాబట్టి ఇది మనం తీసుకోము, క్యాన్సల్ అయిపోయింది. సో ఇక్కడ నుండని ఇది మారక స్థానమే కాబట్టి సో ఇవి శత్రుక్షేత్రాలు అవుతాయి. ఎలాగో శనిపాలిత గ్రహాలు ఇవి, అలాగే శత్రుక్షేత్రాలు ప్లస్ ఇది మారక స్థానం కాబట్టి ఇవన్నీ మనం క్యాన్సల్ చేయాల్సి వస్తుంది. ఇక్కడ బలంగా ఉండరు, గ్రహం బలంగా ఉండదు అని మనం గమనించాలి. లగ్నాల ద్వారా కాకుండా మామూలుగా లగ్నాలకి దీనికి సంబంధం లేదండి, మీరు గుర్తుపెట్టుకోండి. మళ్ళీ ఈ లగ్నానికి ఇది పాపు కూడా శుభుడు కదా అంటే శుభుడైనా కూడా పాపి అయినా కూడా గ్రహం పాపి అయినా కూడా కొంతమేరకు ఇది కొంతమేరకు మేలు చేస్తుందని మనం గుర్తించాలన్నమాట. ఓకేనా? సో ఇప్పుడు ఇక్కడ నుండి వచ్చేసి 1 2 3 4 5 ఫిఫ్త్ హౌస్ ఇక్కడ పనిచేస్తుంది. అలాగే గురుపాలిత క్షేత్రం ధనుర్లగ్నం ఇది కూడా పనిచేస్తుంది. అలాగే ఇక్కడ ఉచ్చ పొందింది కాబట్టి ఇక్కడ కూడా ఉచ్చ పొందింది. ఓకేనా? చూడండి ఇక్కడ మీరు ఇక్కడ గమనించినట్లయితే ఇది శనిపాలిత గ్రహం క్షేత్రంగా అయినా కూడా ఇక్కడ బలంగా ఉంటుంది, ప్లస్ ఇక్కడ ఉచ్చ పొందింది. ఓకేనా? ఇక్కడ ఉచ్చ పొందింది, ఇక్కడ నీచ పొందుతుంది కాబట్టి ఇక్కడ శత్రుక్షేత్రాలైనా కూడా ఇక్కడ ఉచ్చ పొందింది, ఇది మీరు గమనించాలి. అందుకని ఈ రాశి కూడా దీనికి, ఈ రాశిలో కూడా ఈ గ్రహం అనేది బలంగా ఉంటుందని మీరు గమనించాలి. ఓకేనా? అలాగే ఇక్కడ సూర్యుడు ఫ్రెండ్ కాబట్టి ఇక్కడ బాగానే ఉంటాడు. ఇక్కడ వచ్చేసి ఇక్కడ బుధుని క్షేత్రాలు మీరు చూసినట్లయితే ఇక్కడ నుండి ఇది 7, ఇది 8వ హౌస్ అయిందండి. ఓకేనా? అలాగే శనిపాలిత క్షేత్రము గ్రహం కాబట్టి ఇది బుధుడిది క్యాన్సల్, ఇక్కడ మనకి రాదు, ఫ్రెండ్ కాదు ఎనిమి, ప్లస్ కుజుడికి బుధుడు అస్సలు పడదు, శత్రువు కాబట్టి అదొకటి, ప్లస్ 8th house అయింది. అలాగే ఇలా చూసినా కూడా ఇది 6th house అయిందండి. అలా అని ఇది సో 2 హౌసెస్ ప్లస్ శత్రువు కాబట్టి ఇవి పనిచేయలేదు. ఇక్కడ మీరు గమనించినట్లయితే 1 2 3 4 5 ఫిఫ్త్ హౌస్, ఇక్కడ రవి, అలాగే 5 6 7 8 9. సో ప్రతిదానికి ఎక్కడైనా సరే వాటి క్షేత్రం నుండి 1 5 9 క్యాలిక్యులేట్ చేస్తే అవి మిత్రక్షేత్రాలుగా మీరు చూసుకోవచ్చు. ప్లస్ ఆ ప్లేస్లలో ఆ రాశులలో ఆ గ్రహాలు బలంగా ఉంటాయని మీరు గమనించాలి. ఇక్కడ కూడా మీరు చూసినట్లయితే ఒకటి ఇది స్వక్షేత్రం కదా, 1 2 3 4 5. కానీ నేనేమన్నాను, ఇది 5 అని వచ్చినా కూడా నీచం పొందింది కాబట్టి ఇక్కడ ఉండదు. ఓకేనా? 6 7 8 9. మళ్ళీ ఇక్కడ 9th house ఇక్కడ బలంగా ఉంది కాబట్టి ఇక్కడ వేసాము. అలాగే దీనికి సేమ్ హౌస్ కాబట్టి ఇక్కడ వేసాము. ఈ విధంగా మనం చూసుకోవాలి. నీచం పొందితే ఏం చేయలేమండి, అది 5 5 ఫిఫ్త్ హౌస్ అయినా సరే మనం అక్కడ గ్రహం బలంగా ఉండదు అని మీరు గమనించాలి. ఓకేనా? సో ఇక్కడ ఇది మీకు అర్థమైంది అనుకుంటాను. ఫస్ట్దైనా సరే అంతేనండి, సేమ్ 159 ఫస్ట్ క్యాల్కులేట్ చేయాలి. నీచం పొందితే అక్కడ క్యాన్సిల్ అవుతుంది, అక్కడ గ్రహం బలంగా ఉండదని మీరు గమనించుకోవాలి. ఓకేనా? అలాగే ఫ్రెండ్ హౌస్ అయినా సరే నీచం పొందితే ఏం చేయలేము. ఓకేనా? ఒకవేళ ఫ్రెండ్ హౌస్ కాకపోయినా సరే ఇక్కడ ఉచ్చ పొందింది, ప్లస్ అక్కడ బలంగా ఉంటాయి కుజుడిది గ్రహాలు. ఓకేనా? ఈ విధంగా మీరు అర్థం చేసుకోవాలి. శనిని కుజుడు పాలిస్తాడు. ఓకేనా? మీకు స్టోరీ చెప్పాను అనుకుంటాను. మీరు ఒకవేళ అర్థం కాకపోతే ఎపిసోడ్ 1 చూడండి, ఆ స్టోరీ ప్రకారం ఫాలో అయితే మీకు ఇవన్నీ మంచిగా అర్థమవుతాయి, కన్ఫ్యూజన్ కాకుండా. ఓకేనా? సో ఇక్కడ మనం చూసినట్లయితే 1 2 3 4 5 6 7. ఓకేనా? సో 7 హౌసెస్, 4 5 6 7, 7 రాశులలో కుజుడు బలంగా ఉంటాడని మీరు అర్థం చేసుకోవాలి. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి శుక్రగ్రహం గురించి అండి, శుక్రుడు గురించి. సో శుక్ర క్షేత్రాలు వచ్చేసి ఇవి రెండు కదా. సో ఇక్కడ యాస్టీస్ బలంగా ఉంటాడని అర్థం చేసుకోవాలి. అలాగే ఉచ్చక్షేత్రము ఇక్కడ ఉన్నప్పుడు ఆటోమేటిక్గా ఇక్కడ కూడా శుక్రుడు బాగానే ఉంటాడు. ఓకేనా? సో ఇది ఉచ్చక్షేత్రం. సో ఆటోమేటిక్ ఇక్కడ నీచం కదా, ఇక్కడ బాగుంటాడు, ఇది శుక్రునికి నీచం. సో ఆటోమేటిక్గా ఇక్కడ కూడా పనిచేయడు. ఓకేనా? అలాగే శుక్రుడికి ఫ్రెండ్ ఎవరు? శని. శనిపాలిత గ్రహాలలో శుక్రుడు ఒకడు, ప్లస్ భాగ్యాధిపతి అయ్యాడు. 1 2 3 4 5. ఇక్కడ చూడండి 5 ఫిఫ్త్ హౌస్ అయినా కూడా ఇక్కడ నీచం పొందింది కాబట్టి ఓకేనా. సేమ్ ఇక్కడ ఎలా అయిందో చంద్రునికి ఇక్కడ శుక్రునికి కూడా సేమ్ అయింది, నీచం పొందాడు కాబట్టి ఇక్కడ పని చేయలేదు. ఒకవేళ ఇక్కడ 7th 8th 9th ఇక్కడ చూడండి 9th house ఓకేనా. ఎక్కడ నన్ను చూడండి 1 5 9 ఫస్ట్ వాళ్ళ ప్లేస్ నుండి అప్లై చేయండి. ఒకవేళ నీచం పొందుతే పని చేయదంటే ఓకేనా. అయితే ఆయన పని చేయదంటే అక్కడ గ్రహం బలంగా ఉండదని అర్థం చేసుకోవాలి. సో 1 2 3 4 5 ఇక్కడ ఒకవేళ నీచం కాకపోతే ఇక్కడ శుక్రుడు బలంగా ఉంటుండే కాబట్టి నీచం పొందింది కాబట్టి ఇక్కడ బలంగా ఉండదు గ్రహం ఓకేనా. అలాగే ఇది 5 6 7 8 9, సో 9th house ఇక్కడ. అలాగే ఫ్రెండ్ శనిపాలిత గ్రహం కాబట్టి ఇక్కడ 9 అప్లై అయింది కాబట్టి ఇక్కడ ఓకే. సో 1 హౌస్ అప్లై అయింది కాబట్టి ఇక్కడ కూడా మన శుక్రుడు బలంగా ఉంటాడని అర్థం చేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి శుక్రుడికి ఎనిమీస్ ఓకేనా? ఇక్కడ 7th house మారక స్థానం అయింది, ప్లస్ ఎనిమి కాబట్టి ఇది మారక స్థానం 7th house. Okay, అలాగే ఇక్కడ ఇక్కడ పనిచేయడు, సో ఇక్కడ కూడా పనిచేయడు. ఓకేనా? సో అలాగే ఇక్కడ వచ్చేసి చంద్రులు సూర్యుడు వీళ్ళు కూడా ఎనిమీస్ కాబట్టి వీళ్ళు పనిచేయరు అని మీరు అర్థం చేసుకోవాలి. ఓకేనా? ఇక్కడ ఎలాగో చంద్రుడు థర్డ్ హౌస్ అయ్యిండు, ఇక్కడ నుండి చూసుకుంటే ఈయన 11th house అయ్యిండు సూర్యుడు. ఈ విధంగా మనం చూసుకోవాలి. ఓకేనా? సో ఫ్రెండ్స్ లాగా చూసుకోవాలి, అలాగే ఉచ్చస్థానం నీచస్థానం ఇలా చూసుకోవాలి. ఇప్పుడు మనకి వచ్చేసి 1 2 3 4 5 6. సో 6 ఇళ్ళల్లో 6 క్షేత్రాలలో శుక్రుడు బలంగా ఉంటాడని అర్థం చేసుకోవాలి. ఓకేనా? ఈ ప్లేస్లలో అంటే ఒక జాతకం చూసిన వెంటనే మీకు శుక్రుడు ఈ ప్లేస్లలో కనిపించాడు అనుకోండి, కొద్దిగా గ్రహం బలంగా ఉంది ఓకే అని. ఒకవేళ లగ్నం నుండి అది శత్రుక్షేత్రమైనా ఏ హౌస్ అయినా సరే మారక స్థానమైనా సరే, ఇది ఇప్పుడు మారకస్థానం, ఈ ప్లేస్ మారకస్థానం వచ్చింది అనుకోండి, అంత భయపడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఇది ఆయన స్వక్షేత్రం కాబట్టి కొద్దిగా గ్రహం బలంగా ఉంటుందని మీరు అర్థం చేసుకోవాలన్నమాట. అలాగే ఇప్పుడు మనం గురువు గురించి చూసుకుందాం. గురువు నెక్స్ట్ ఇది గురువు, ఇది శుక్రుడు, ఇది రవి, ఇది చంద్రుడు, ఇది కుజుడు. ఓకే, నెక్స్ట్ గురువు. గురువు అయిన స్వక్షేత్రాలు ఏంటి? ఇవి మీనం, ధనుస్సు. ఓకేనా? సో మీనం, ధనస్సు. నెక్స్ట్ ఈయన ఉచ్చ పొందే స్థానము కర్కాటకంలో. ఓకేనా? సో ఈ ప్లేస్లలో గురుడు ఉంటే బలంగా ఉన్నాడని, మిగిలిన తర్వాత అండి మీరు భావాలతోని కానీ రాసులు లగ్నం నుండి అయినా స్థానం నుండి అయినా సరే, ఓకేనా, అవి సెకండరీ వస్తాయి. ఫస్ట్ మనం చూడగానే ఈ ప్లేస్లలో, ఓకేనా, ఇవి ఏ గ్రహాలు అయితే ఉన్నాయో ఇవన్నీ ఈ ప్లేస్లలో ఉన్నాయంటే ఫస్ట్ ఓకే స్వక్షేత్రంలో ఉన్నాయి, లేదా ఉచ్చక్షేత్రంలో ఉన్నాయి, లేదా ఫ్రెండ్స్ క్షేత్రంలో ఉన్నాయి. ఓకేనా? ఆ విధంగా చూసుకుంటే మీకు ఈజీగా ఉంటుంది. సో ఇక్కడ వచ్చేసి 1 2 3 4 5, ఓకేనా? ఇక్కడ 5 వచ్చింది. సో ఇక్కడ గురుడు బలంగా ఉంటాడు. సో ఇక్కడ వచ్చిందంటే ఆపోజిట్గా ఎలాగో ఫ్రెండ్ క్షేత్రం వృశ్చికం, ఇక్కడ కూడా బలంగా ఉంటాడని అర్థం చేసుకోవాలి. అలాగే 1 2 3 4 5 ఇది ఉచ్చ కూడా అయింది. అలాగే ఇక్కడ చంద్రుంది కూడా ఫ్రెండ్స్ క్షేత్రం కాబట్టి ఓకేనా, ఇక్కడ ఉచ్చ పొందాడు. సో ఇక్కడ నుండి ఇక్కడ మారక స్థానం కాబట్టి ఇక్కడ పనిచేయదండి. అలాగే ఇది పనిచేయలేదు కాబట్టి ఇది పనిచేయదు. అలాగే ఇక్కడ నుండి ఇది కూడా మారక స్థానం, ఇక్కడ నుండి మారక స్థానం కాబట్టి ఇది పనిచేయవు. అలాగే ఇవి శత్రుక్షేత్రాలు కాబట్టి శుక్రుడు శనిపాలిత క్షేత్రాలు కాబట్టి ఇవి మనం తీసుకోము. ఓకేనా అండి? ఈ విధంగా మనం గుర్తించాలి. అలాగే ఇప్పుడు శని గురించి. సో ఇక్కడ మొత్తం ఎన్ని హౌసెస్? 1 2 3 4 5 6 6 హౌసెస్లలో గురువు బలంగా ఉంటాడని మీరు అర్థం చేసుకోవాలి. అలాగే ఇప్పుడు శని గురించి వచ్చేసి శని స్వక్షేత్రాలు మకరం, కుంభం. నెక్స్ట్ ఉచ్చక్షేత్రం వచ్చేసి ఇక్కడ ఫ్రెండ్ ఇంట్లోనే శుక్రుడి ఇంట్లోనే ఉచ్చ పొందాడు. అలాగే ఆపోజిట్లో యాజ్ యూజువల్ ఇక్కడ గట్టిగా బలంగా ఉంటాడని మనం అర్థం చేసుకోవాలి. ఓకేనా? అలాగే ఇది మారక స్థానం కాబట్టి ఇది బలంగా ఉండడు. ఇక్కడ నుండి మారక స్థానం కాబట్టి ఇక్కడ బలంగా ఉంటాడు. అలాగే ఇక్కడ వచ్చేసి ఫ్రెండ్ ఇల్లు బుధుడిది కాబట్టి ఇక్కడ గట్టిగా బలంగా ఉంటుంది గ్రహము. అలాగే ఇక్కడ వచ్చేసి గురువు శని ఇంట్లో ఉంటే భయపడాలి, కానీ గురువు ఇంట్లో శని ఉంటే ఏం భయం లేదండి. మంచోడు గురువు ఎప్పుడు పాజిటివ్ వైబ్ కాబట్టి శని వచ్చి గురువు ఇంట్లో ఉన్నా కూడా ఏం కాదు, మంచిగానే ఫీల్ అవుతాడు. మంచి వాళ్ళ ఇంట్లో శత్రువులు విలన్స్ వచ్చి ఉంటే ఏం పర్వాలేదు కదా, అలా అలా అన్నమాట. అలా మీరు అంటే ఒక ఎగ్జాంపుల్గా చెప్తున్నాను తప్ప ఏ గ్రహాలని విలన్స్ అనటం లేదు, అది మీరు అర్థం చేసుకోవాలి. సో ఇక్కడ వచ్చేసి మళ్ళీ ఇవి రెండిట్లో పనిచేయదు. ఇది ప్లస్ తృతీయ 11th house అని, అందుకనే 1 2 3. అలాగే దీనికి 11th house కాబట్టి ఇవి కుజుడు హౌసెస్లో ఇది శని గ్రహం బలంగా ఉండదు. అయితే ఇప్పుడు ఏంటిది 1 2 3 4 5 6 7 8, 8 రాసులలో శనిగ్రహం బలంగా ఉంటుందని మీరు అర్థం చేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి బుధుడు. సో రవి, చంద్రుడు, కుజుడు, శుక్రుడు, గురుడు, శని, ఇప్పుడు బుధుడు హౌసెస్ మొత్తం ఆరేనండి. ఇంకా మీకు రాహుకేతులది కూడా చెప్తాను. ప్రస్తుతానికి బుధుడిది చూద్దాం. సో ఇక్కడ మనం బుధుడి స్వక్షేత్రాలు వచ్చేసి మిథునం, కన్య. సో ఇది బుధుడికి కూడా ఉచ్చక్షేత్రం కాబట్టి ఇక్కడ ఓకే బాగానే ఉంటాడండి. సో ఇక్కడ వచ్చేసి బుధుడికి నీచం వచ్చేసి రాదు ఇక్కడ. సో ఇక్కడ కూడా మంచిగా ఉండదు, గ్రహం అనేది బాగుండదు. ఇక్కడ ఉచ్చక్షేత్రం మంచిగా ఉంటుంది. ఓకేనా. సో శని పాలిత క్షేత్రాలు వచ్చేసి బాగానే ఉంటాడండి, ఎందుకంటే ఫ్రెండ్ కదా. అలాగే 1 2 3 4 5 1 5 9 అప్లై చేయమన్నాను కదా. సో 1 2 3 4 5. సో శనిది వచ్చింది కాబట్టి 159 అప్లై చేయండి. ఓకే, అయితే ఇక్కడ వచ్చింది. అలాగే 1 2 3 4 5. ఓకేనా. సో ఇక్కడ కూడా బుధుడు బాగానే ఉంటాడు అని అర్థం చేసుకోవాలి. సారీ అండి, ఇక్కడ శని రాశాను, బుధుడు. సో బుధుడు ఇక్కడ 159 అప్లై చేస్తే 1 2 3 4 5, ఇక్కడ 5 వచ్చింది కాబట్టి ఒక్క క్షేత్రం ఓకే అయితే రెండో క్షేత్రం కూడా ఓకే అవుతుంది, బలంగా ఉంటాడని అర్థం చేసుకోవాలి. అలాగే 1 2 3 4 5 1 2 3 4 5 ఇక్కడ అప్లై అయింది కాబట్టి ఇది కూడా అప్లై అవుతుంది. సో ఈ ప్లేస్ నుండి తీసుకోవాలి కానీ మళ్ళీ ఈ ప్లేస్ నుండి తీసుకుంటామంటే కుదరదండి. ఓకేనా. ఈ 1 2 3 4 5 ఇట్లయినా ఇలాగే వస్తుంది. సో రవి బుధ ఆదిత్య యోగం ఉంటుంది కాబట్టి ఇక్కడ బుధుడు బలంగా ఉంటాడు. అలాగే ఇక్కడ రవి ఉంటే తప్ప ఇవి పాపస్థానాలండి. ఎలా అంటే ఇది 8th house కదా, ఇది 7th house, ఇది 8th house plus ఇక్కడ కుజుడు ఇల్లు వచ్చేసి ఇక్కడ నుండి తృతీయము అండ్ 8th house అయిందండి. అలాగే శత్రువిల్లు కాబట్టి ఇక్కడ యోగించదు. ఓకేనా. కుజుడు ఇంట్లో రవి బుధులు ఉంటే, రవి ఉంటే అప్పుడు యోగిస్తుంది, అదర్వైజ్ ఇది పాపస్థానాలని అంటారు. ఎందుకంటే ఇది తృతీయం కదా, అందుకని.
అలాగే ఎనిమీ హౌస్ కాబట్టి బుధుడు ఇక్కడ యోగించడు, బలంగా ఉండడు. ఓకేనా? సో నెక్స్ట్ వచ్చేసి మనం రాహుకేతువులు. సో రాహుకేతువులు వచ్చేసి మొదటగా మనం రాహు ఇక్కడ చాలా మటుకి చాలా వాళ్ళు కాంట్రవర్సీలు చేస్తారండి. రాహు ఇక్కడ ఉచ్చ పొందుతాడంటే ఒకరు వృషభంలో ఉచ్చ పొందుతాడంటే కొంతమంది కన్యలో ఉచ్చ పొందుతాడు. ఇలా కాంట్రవర్సీలు నడుస్తూనే ఉంటాయి. కొంతమంది ఏమో ఇక్కడ తులలో ఉచ్చ పొందుతాడని అంటారు. సో మనము ఇక్కడ చూసినట్లయితే రాహు అనేటైనా ఎక్కడెక్కడ యోగిస్తాడో, ఏ రాశిలో ఉంటే బలంగా ఉంటాడో చూద్దాం మొదటగా. సో ఇక్కడ మొదటగా వచ్చేసి ఇక్కడ ఉచ్చ పొందుతాడు కదా, ఇక్కడ యోగిస్తాడు కాబట్టి ఆటోమేటిక్గా ఇక్కడ యోగిస్తాడు. ఓకే, సో కొంతమంది కన్యలో ఉచ్చ పొందుతాడు అంటున్నారు కదా, ఇక్కడ బాగుంటే ఇక్కడ బాగుంటాడు. అలాగే రాహు, అలాగే సూర్యుడు, గురువు, గురువిల్లు, అలాగే శనిపాలిట. సో మొత్తానికి మనం శనిపాలిత క్షేత్రాలు అయినా లేదా గ్రహాలు వాటి స్థానాలలో రాహుని ఎక్కువ చూసాము. ఇది శనిపాలిత క్షేత్రాలు. అలాగే సూర్యుడు, గురువు అనేటైనా ఇక్కడ వచ్చారు ఎక్స్ట్రా. సో ఈ విధంగా మనం చూసుకోవాలి. మిగతా ప్లేస్లలో ఈయన ఇక్కడ వచ్చేసి నీచం పొందుతాడు రాహువు. ఓకేనా? ఇక్కడ నీచం, ఇక్కడ వచ్చేసి ఈ విధంగా రాహువు ఈ ప్లేస్లలో బలంగా ఉండడని మనం అర్థం చేసుకోవాలి. ఓకేనా? సో మొత్తానికి 1 2 3 4 5 6 మొత్తం 8 క్షేత్రాలలో 1 2 3 4 5 6 7 8 క్షేత్రాలలో రాహు బలంగా ఉంటాడని అర్థం చేసుకోవాలి. ఓకేనా? అలాగే దీనికి ఆపోజిట్లో అంటే గురుపాలిత క్షేత్రాలలో కేతువు బలంగా ఉంటాడని అర్థం చేసుకోవాలి. గురుపాలిత క్షేత్రాలు ఏంది? మామూలుగా ఇది కుజుడు, మళ్ళీ చంద్రుడు, సూర్యుడు. ఇక్కడ కేతువు బలంగా ఉంటాడు, మిగతా క్షేత్రాలలో బలంగా ఉండడని అర్థం చేసుకోవాలి. ఓకేనా? సో దీనికి ఆపోజిట్గా రాహు.
ఈ విధంగా ఉంటుందండి. ఈ విధంగా మీరు చూసుకోండి ఒకసారి. ఏమన్నా అర్థం కాకపోయినా లేదా నేను తప్పుగా రాసిన తప్పుగా చెప్పినా కూడా నాకు కమెంట్లో పెట్టండి. ఇది బేసిక్గా ఒక జాతకం చూసినప్పుడు ఏ గ్రహాలు ఎక్కడ బలంగా ఉంటాయని చెప్పడానికి మాత్రమే ఈ వీడియో చేస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చిందని నేను ఆశిస్తున్నాను. సో కేవలం గ్రహాలు ఒక రాశిలో ఉంటే ఎంత బలంగా ఉంటాయని చెప్పడానికి మాత్రమే ఈ వీడియో చేశానండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో మీకు చాలా బిగినర్స్కి చాలా ఉపయోగపడుతుందని నేను అనుకుంటున్నాను. ఓకేనా? నా video like, share and subscribe చేయండి. ఓకేనా? ధన్యవాదాలు.